ఓకే, కొద్దిసేపటి క్రితం చిరంజీవి ఫ్యామిలీ ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడ వెళ్ళారు. చార్టెడ్ ఫ్లైట్లో అయోధ్యలో ల్యాండ్ అయిన తర్వాత తీర్థక్షేత్ర ట్రస్ట్ చాలా స్పెసిఫిక్గా ఎవరెవరిని రిసీవ్ చేసుకోవాలి, ఎవరు రిసీవ్ చేసుకోవాలి అనేది చాలా చక్కగా బైఫర్కేట్ చేశారు. సో వాళ్ళని ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకుంటున్న దృశ్యాలను చూస్తున్నాం. దాదాపు ఇవాళ 1000 చార్టెడ్ ఫ్లైట్లు అక్కడ ల్యాండ్ అవుతున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అనేక మంది ప్రముఖులు దేశవ్యాప్తంగా విదేశాల నుంచి కూడా అక్కడికి చేరుకుంటున్నారు. సో చిరంజీవి ఫ్యామిలీ, చిరంజీవి సతీమణి, రామ్ చరణ్ ముగ్గురు కూడా చార్టెడ్ ఫ్లైట్లో అక్కడ అయోధ్యలో ల్యాండ్ అయ్యి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యి అక్కడి నుంచి వెళ్తున్న దృశ్యాలను చూస్తున్నాం. వాళ్ళకి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానం పలుకుతున్న దృశ్యాలను చూస్తున్నాం. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. మాజీ జస్టిస్ ఎన్వి రమణ కూడా, supreme court chief justice NV Ramana కూడా చేరుకున్నారు. ఇంకా తెలుగు ప్రముఖులు అనేక మంది, సుమన్ నిన్నే చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ ఆల్రెడీ అక్కడికి చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితం TV9తో కూడా మాట్లాడారు. చారిత్రాత్మకమైన ఈ ఘట్టానికి చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈవెన్ పవన్ కళ్యాణ్ సైతం చెప్పారు. ఇలా అనేక మంది ప్రముఖులు, రజనీకాంత్, చంద్రబాబు నాయుడు, ఇంకా సచిన్ టెండూల్కర్, ఇతరత్ర చాలామంది ప్రముఖులు ఆల్రెడీ అయోధ్యకు చేరుకున్నారు, చేరుకుంటూ ఉన్నారు. ఆ దృశ్యాలని మనం లైవ్లో చూస్తున్నాం. ఓ పక్క టెంపుల్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసిన దృశ్యాలు, మరోవైపు అనేక ప్రాంతాల్లో ఈ రామ మందిర ప్రతిష్ట కారణంగా దేశ విదేశాల్లో చేసుకుంటా ఉన్న సంబరాలు, మరోవైపు పారామిలిటరీ ఫోర్సెస్, ఈవెన్ మహిళల పారామిలిటరీ ఫోర్సెస్ సైతం అక్కడ చూస్తున్నాము.
సంబరాలు.
మొత్తం ఎంటైర్ సిఆర్పిఎఫ్ పహారాలను, కమాండోల పహారాలను ఉంది. ఇప్పుడు పూర్తి భద్రత మధ్య ఇప్పుడు అయోధ్య నగరం ఉంది. 7000 మంది ప్రముఖులకి ఇవాళ ఆహ్వానాలు అందాయి. సో వాళ్ళందరి సమక్షంలోనూ ప్రధాని మరికొద్ది సేపట్లో 10:25కి ప్రైమ్ మినిస్టర్ ల్యాండ్ అవుతారు. ఆ తర్వాత ఆయన ఆలయాన్ని కొద్దిసేపు పరిశీలిస్తారు. 12:05 లగాయతూ 12:55 వరకు ప్రైమ్ మినిస్టర్ ఈ ప్రాణ ప్రతిష్ఠ, రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ క్రతువులో ఆయన స్వయంగా పాల్గొంటారు. ఆయన చేతుల మీదుగానే శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఇప్పుడు ఆయన చేతుల మీదుగానే విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కూడా జరగబోతూ ఉంది.